KTV RK News స్వాగతం. రాజేంద్ర నగర్లోని దేవీ నవరాత్రి మహోత్సవాలు శ్రీ మహాలక్ష్మీదేవి అలంకరణతో దర్శనమిచ్చిన అమ్మవారు. స్థానిక రాజేంద్ర నగర్లోని శ్రీ లక్ష్మీ గణపతి శ్రీ కనకదుర్గాదేవి ఆలయం దగ్గర శ్రీదేవి నవరాత్రి మహోత్సవాలు ఈ నెల 3వ తేదీ నుంచి ఘనంగా నిర్వహిస్తున్నారు. ప్రతిరోజు ఉదయం, సాయంత్రం కుంకుమ పూజలు చేస్తున్నారు. అమ్మవారికి రోజుకొక అలంకరణతో పూజలు చేస్తున్నారు. ఇందులో భాగంగా మంగళవారం శ్రీ మహాలక్ష్మీదేవి అలంకరణతో అమ్మవారు దర్శనమిచ్చారు. ఆలయ వ్యవస్థాపకులు కీర్తిశేషులు కాదా నాగేశ్వరరావు, ఆయన ధర్మపత్ని నాగమణి దంపతులు, నీలం సత్యనారాయణ, రమాదేవి దంపతులు, దుర్గా వెంకటలక్ష్మి, సురేష్ బాబు, నళినీదేవి, కడలి వీర వెంకట సత్యనారాయణ, లక్ష్మి, కడలి కృష్ణ, నాగదేవి, మేడిశెట్టి సత్యనారాయణ మూర్తి, జగదీష్ ఆధ్వర్యంలో ఉత్సవాలు నిర్వహిస్తున్నామన్నారు. అర్చకులు ధూళిపాళి పార్థసారథి శర్మ పూజలు నిర్వహిస్తున్నారు. నీలం సత్యనారాయణ మాట్లాడుతూ గత 15 ఏళ్లగా ఈ సంవత్సరాలు చేస్తున్నామని, అమ్మవారు భక్తులు కోరికలు తీరుస్తున్నారని, భక్తుల పాలిట కొంగు బంగారంగా ఉందని అన్నారు. ప్రతిరోజు ఉదయం, సాయంత్రం చేసే కుంకుమ పూజల్లో భక్తులు విశేషంగా పాల్గొంటున్నారని తెలిపారు. నిన్నటి రోజున లక్ష్మీ గణపతి హోమం చేశామని, రోజుకొక అలంకరణతో చేస్తున్నామని, పూజల్లో భాగంగా ఈరోజు శ్రీ మహాలక్ష్మి అలంకరణ చేశామని వివరించారు. అష్టమి నాడు బతుకమ్మ ఉత్సవం చేస్తున్నామన్నారు. భక్తులు మాట్లాడుతూ గత 15 ఏళ్లగా భక్తి శ్రద్ధలతో ఉత్సవాలు అమ్మవారి అనుగ్రహంతో నిర్వహిస్తున్నామని, రాటముహూర్తం నుంచి ఉత్సవాల వరకు అన్నీ అమ్మే అనుగ్రహంతో జరుగుతున్నాయని తెలిపారు. ప్రతిరోజు కుంకుమ పూజలు, అష్టమి నవమి రోజుల్లో ఏదో ఒక రోజు హోమం శాస్త్రయుతంగా జరుగుతుందని, అన్నపూర్ణదేవి అలంకరణ రోజు భక్తులంతా పొయ్యిలు వెలిగించి కట్టెల మీద పొంగలి వండి నైవేద్యంగా సమర్పిస్తారని, ఒకరోజు సువాసిని పూజలు నిర్వహిస్తున్నామని వివరించారు. అష్టమి రోజున సాయంత్రం జరిగే బతుకమ్మ ఉత్సవాల్లో భక్తులు ఆటపాటలతో సందడి చేస్తారని తెలిపారు. విజయదశమి నాడు జమ్మి పూజ ఉద్వాసనతో కార్యక్రమాలు ముగుస్తాయని తెలిపారు. 14వ తేదీన అమ్మవారికి కుంకుమ పంపిణీ చేస్తామని అన్నారు.
ఇవాళ అమ్మవారి లక్ష్మీదేవి అవతారం అండి. సాయంత్రం బతుకమ్మ పూజలు చేస్తాం. నిన్నేమో లక్ష్మీ దుర్గ గణపతి హోమం చేసామండి. నిదర్శనం చూపించిందండి ఆ తల్లి.
ఎన్ని సంవత్సరాల నుంచి జరుగుతుంది?
15 సంవత్సరాలు.
15 సంవత్సరాలు చేస్తాం.
సుమారు ఎంతమంది భక్తులు వచ్చారు?
రోజు కుంకుమ పూజకి అయితే ఒక 50 మంది
రోజు నిత్యం
నిత్యం కుంకుమ పూజ
నిత్యం పొద్దున సాయంత్రం కూడా కుంకుమ పూజలు జరుగుతాయి.
ఎప్పుడు వరకు జరుగుతుంది కుంకుమ పూజ?
పొద్దున సాయంత్రం కూడా జరుగుతాయండి.
ఎన్ని రోజులు?
9 రోజులు జరుగుతాయి.
9 రోజులు జరుగుతాయండి. అవి కాకుండా ప్రత్యేక.
శ్రీ లక్ష్మీ గణపతి కనకదుర్గమ్మ వారి ఆలయం దసరా శరన్నవరాత్రి మహోత్సవములు గత 15 సంవత్సరాలుగా నిర్వహించుకుంటున్నామండి. శ్రీ కీర్తిశేషులైనటువంటి శ్రీ కాదా నాగేశ్వరరావు గారు వారి ధర్మపత్ని నాగమణి గారి ఆధ్వర్యంలో గత 15 సంవత్సరాలుగా ఇక్కడ దసరా ఉత్సవాలు నిర్వహించుకుంటున్నామండి. ప్రతి సంవత్సరం కూడా ఎంతో భక్తి శ్రద్ధలతో అంత శక్తి అంతా కూడా అమ్మవారే ఇస్తుందండి. ఆవిడ అనుగ్రహంతోనే నిర్వహించుకుంటున్నాము. ఏ రోజు రాట ముహూర్తం నిర్వహించాలనేది కూడా అమ్మవారి అనుజ్ఞ అవుతుందండి. ఆ ప్రకారంగా రాట ముహూర్తం వేసుకోవటం, ఆ రోజు నుంచి పూజా కార్యక్రమాలకి ఏర్పాట్లు చేసుకుంటూ ఉంటామండి. 9 రోజులు కూడా ఉదయం సాయంత్రం కుంకుమ పూజలు జరుగుతాయండి. అంతేకాకుండా విశేష పూజా కార్యక్రమాలు ఒక రోజున అష్టమి రోజున కానీ నవమి రోజున కానీ ఏదో ఒక రోజున హోమం నిర్వహిస్తామండి. ఎంతో శాస్త్రోక్తంగా నిర్వహించడం జరుగుతుంది. అదే విధంగా ఒక రోజున సుహాసినీలని కూర్చోబెట్టి సుహాసిని పూజా కార్యక్రమం నిర్వహించడం జరుగుతుందండి. ఒక రోజున అన్నపూర్ణాదేవి అలంకరణ రోజున భక్తులందరూ కూడా ఇక్కడ ఆవరణలోనే పొయ్యిలు వెలిగిస్తామండి. వరుసగా పొయ్యిలు పెట్టేసి ఆ కట్టెల మీద పొంగలి వండి అమ్మవారికి నివేదించడం జరుగుతుందండి.
అదేవిధంగా అష్టమి రోజున సాయంత్రం పూట తెలంగాణ సాంప్రదాయం అయినటువంటి బతుకమ్మ ఉత్సవం కూడా నిర్వహిస్తామండి. భక్తులందరూ కూడా బతుకమ్మలు తయారు చేసుకొస్తారు. ఆ సాయంత్రం పూట ఆ బతుకమ్మలతో చక్కగా ఆటపాటలతో ఈ ప్రాంగణం అంతా కూడా నిర్వహించడం జరుగుతుందండి. ఆఖరి రోజున విజయదశమి రోజున సాయంత్రం సెమీ పూజా కార్యక్రమంతో ఉద్వాసనతో ఈ కార్యక్రమాలు ముగుస్తాయండి. తర్వాత 14వ తారీఖున మళ్ళా అమ్మవారికి పూజ చేసినటువంటి ఆ పసుపు కుంకుమలు, ఏ పూజ చేసినా సరే అమ్మవారు నేనున్నాను అని వెన్న.